అందరికీ నమస్కారం. నా పేరు అళహరి సుధాకర్, కావలి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జిని. ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి కారణం, రేపు మధ్యాహ్నం 3 గంటలకి జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి బలోపేతం చేసే విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలి విచ్చేయుచున్నారు. ప్రజాగళం ఆత్మీయ సమావేశానికి నారా చంద్రబాబు నాయుడు గారు AM bakery సెంటర్లో NTR statue వద్ద సభ నిర్వహించబోతున్నారు. ఈ సభకి జనసేన పార్టీ నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, ఉమ్మడి అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ గారు కూడా నిర్ణయించినటువంటి ఉమ్మడి అభ్యర్థికి జనసేన పార్టీ తరపున మనందరం సంఘీభావం తెలిపి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కనుక రేపు మధ్యాహ్నం 2 గంటలకంట మన కావలి నియోజకవర్గ కార్యాలయం వద్దకి మన అల్లూరు, దగదర్తి, బోగోలు రూరల్ మండలాల నుంచి అయితేనేమి, కావలి టౌను ప్రతి వార్డు నుంచి వార్డు అధ్యక్షులు ప్రతి ఒక్కరూ, అలాగే మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మీరు అశేషంగా మన జన సైనికుల్ని, జనసేన నాయకులు, వీరమహిళలను తీసుకొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.